రంగంలో ముందుకు రావాలి, మన నెల్లూరు డిస్టిక్ నుంచి కూడా స్పోర్ట్స్ని ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతోనే ఈ గేమ్ని మేము ముందుకు తీసుకెళ్తున్నాము. ముఖ్యంగా ఆడపిల్లలకి కుంఫు కరాటే విద్యలు కంపల్సరీ ఉండాలి అనేసి గవర్నమెంట్ కూడా మనకి గవర్నమెంట్ స్కూల్స్లో కూడా నేర్పించడం జరిగింది. ఆ రంగంలో కూడా మేము అందరికి కూడా మేము శిక్షణ ఇస్తున్నాము. ఇది ప్రతి ఒక్క ఆడపిల్లకు కూడా, మగపిల్లలతో పాటు ఆడపిల్లలు కూడా ఈక్వల్ అని చెప్పడానికి శారీరకంగా ఒక ఎదుర్కోవడమే ఒక ముఖ్య లక్ష్యం. అది తప్ప అన్ని రంగాల్లో కూడా ఆడపిల్లలు ముఖ్యంగా ఉంటున్నారు. కానీ శారీరకంగా మీరు కష్టపడడానికి మాత్రం తగ్గుతున్నారు. అలాగే వాళ్ళని ఇన్స్పిరేషన్ చేస్తూ ఈ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. వాళ్ళకి సెల్ఫ్ డిఫెన్స్గా వాళ్ళని వాళ్ళు ఎలా కాపాడుకోవాలి, వాళ్ళని ఇప్పుడుండే సమాజంలో జరిగే వాటి నుంచి వాళ్ళని ఎలా ఎదుర్కోవాలనేది మేము శిక్షణ ఇస్తున్నాము. అలాగే మాకు ఇక్కడ వచ్చేసిన ప్రిన్సిపల్, అన్ని రకాల స్కూల్స్ నుంచి వచ్చారు. ప్రిన్సిపల్స్ కానీ, ఏజెంట్స్ కానీ, స్కూల్ యాజమాన్యానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ముఖ్య అతిథులుగా G Raghuram sir, Narayana group of schools AGM sir రావడం మాకు ఎంతో సంతోషంగా ఉంది. అలాగే రాంబాబు మాస్టర్ ఆత్మకూరు నుంచి మన డిస్టిక్ ప్రెసిడెంట్గా కూడా ఉన్నారు. ఈ గేమ్ని తను ఎంతో ముందుకు తీసుకెళ్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మా తల్లిదండ్రులు కూడా రామ్మోహనాచారి అండ్ ధనలక్ష్మి గారు రావడం మాకు ఎంతో సంతోషంగా ఉంది. వాళ్ళని సన్మానించుకొని వాళ్ళని గౌరవంగా వాళ్ళ ఆశీస్సులు మేము పొందడం జరిగింది. ఈ కార్యక్రమంలో 35 స్కూల్ నుంచి 40 స్కూల్ వరకు మనకి పార్టిసిపేట్ జరిగింది. 500 మెంబర్స్ దాకా 300 నుంచి పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేశారు.